ఇక మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి లక్ష్మీనారాయణ జాతరకు వచ్చే రోడ్ అంట. ఇక తీసుకొని వెళ్తూ వెళ్తూ ఏమైనా స్నాక్స్ తిని వెళ్ళాలి అనుకున్నాము. ఎక్కడ స్నాక్స్ బాగుంటుందో తెలీదు. తను ఇంటికి పోదామే అంటే ఎర్రగడ్డలు తీసుకునేకి వచ్చింది చూడు. ఏమే ఇంకా ఎంతసేపు అట్లే మార్కెట్కి తోడుకొని వచ్చి Kilo forty rupees అంట.
Forty rupees.
ఇక్కడ అట్లే మార్కెట్ నుండి ఇంటికి పోవాలని మేమైతే ఇట్లే మార్కెట్కి వచ్చాము.
कर कर वाले अभी सर उन्हें दिखना नहीं कर.
చెప్పాను కదా అప్పుడే పూలతో వీడియో తీసింటి, ఇలానే పూలు లూజ్ ఎత్తుకొని ఇంట్లో కడతానని. చూడండి ఇలా తీసుకొని ఇంట్లో కట్టేది. బట్ ఇక్కడ పూలు చూపించాను కదా ఎలా ఉంది.
ಇದು ಹೆಂಗ್ರಿ ರೋಸ್?
ఇక్కడ చూడండి ఇలా ఉంది పూలు ఇక్కడ ఉన్నాయి చూడండి.
ಎರಡು ಕೊಡ್ರಿ. ಒಂದು ಸಾಕು.
అందుకే ఇలా బేడ అందుకే నేను ఇలా తీసుకొని ఉంటాను, లూజ్ ఎత్తుకొని పోయి ఇంట్లో తీసు ఇంట్లో కట్టుకోను.
ಏ ಅಮ್ಮ ಅಜ್ಜನ್ ನೋಡಿದಿ? ಅಲ್ಲಿ ಹೋಗತ್ತಾರ ಅಮ್ಮ ಅಜ್ಜನ್ ನೋಡಿದಿ? ಅಮ್ಮ ಅಜ್ಜನ್, ಅಮ್ಮ ಅಜ್ಜನ್.
ఓకే తಗೊಂడేనా?
ತಗೊಂಡು.
బా. ఇక్కడ చూసారా, ఇది అలాగే స్లిప్పర్ అంగడి తోడుకొచ్చింది. తన కూతురికి ఏమో డ్యాన్స్ ఉందంట, డ్యాన్స్ లోకి రెడ్ కలర్ స్లిప్పర్ కావాలంట. అందుకొచ్చేసి మేము ఇక్కడ స్లిప్పర్ చూడడానికి వచ్చాము. చాలా చాలా వెరైటీస్ డిఫరెన్స్ చాలా ఉన్నాయి. ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ. ಏ ಒಂದ್ಸಲ ಹಾಕೊಂಡು ನೋಡಿ.
ಯಾಕಂದ್ರೆ
ఇదంతా చూసారా, లైన్ బజార్ అంట. నాకు గురించి తెలీదు, ఎన్నో విషయాలు చాలా తెలీదు, ఈ మధ్యనే నేర్చుకుంటాను. ఎక్కడెక్కడ ఏముంటుందో ఏం లేదో అని ఇప్పుడు నేను చూస్తాను. లైన్ బజార్ అంటే ఇది చాలా సార్లు వచ్చాను, బట్ ఇదే అని నాకు తెలీదు. ఇది ఎప్పుడు ఫుల్ రష్గా ఉంటుంది కదా మీ రోడ్డు. ఇక చూసారా, మార్కెట్ నుండి డైరెక్ట్గా ఇక్కడే ఫ్రెండ్ ఇంటి దగ్గరికి వచ్చాము. అన్నీ ఇక్కడ పెట్టేసాం స్టెప్స్ దగ్గర. తను వచ్చేసి టీ చేస్తానని లోపలికి పోయింది. టైం అయింది, వెళ్తానంటున్నా. ఏ బాయ్,
టీ రెడీ అయింది, తీసుకో.
టీ రెడీ అయిందంట.
Tea, let's have a tea.
కాలా ఎవరెవరికి కావాలో కామెంట్ చేయండి. తను టీ చాలా చాలా సూపర్గా చేస్తుంది. ఎంత బాగా చేస్తుంది తెలిసిన, నేనైతే ఎప్పుడు వచ్చినా టీ మాత్రం మిస్ చేసుకోను, అంత బాగా చేస్తుంది అనమాట. సూపర్, చాలా బాగా వచ్చింది. అంటే తను ఐబ్రో చేసి చేయి కొంచెం అనింది, తనకి కొంచెం ఐబ్రో చేస్తా అంటే నేను. టీ ఎలా ఉందో ఆడ పెట్టి వచ్చింది టీ అంటే సూపర్గా ఉంది. తనను టీ తీసుకొనింది.
Thank you. A aunty को भी బిస్కెట్ they.
నక్కో నక్కో ఏ
ಅಯ್ಯೋ ನೋಡಿ, ಈಕಿನ ಅಂತ.
ఏక్ బిస్కెట్ ఓన్లీ సారా, ఏక్ ఇల్లే కొడతాడు తగో.
ಹೇಗ್ ಬರ್ತದೆ?
Thank you.
ಇಲ್ಲೇ ಇದೆ ಇದು, ತಗೊಂಡ್ ಬರ್ತೇನೆ.
తను వచ్చేసి ఖుషి ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ సారా. తను మాతో పాటు టీ.
ನೀವಿಬ್ರು ಬೆಸ್ಟ್ ಫ್ರೆಂಡ್ಸ್, ಖುಷಿ ಮತ್ತೆ ಸಾರ best friends.
హా, నేను తను బెస్ట్ ఫ్రెండ్. అలాగే Khushi and Sara best friend. సా ఖుషి నుండి సారా ఫ్రెండ్, సారా నుండి తను friend, my best friend.
Best friends forever.
సూపర్గా ఉంది.
Thank you. తీసుకోమే biscuit తీసుకో.
మీకు thank you tea ఇచ్చిన దానికి.
ఫ్రెండ్షిప్ లో no thank you, no sorry.
ఓ అవునా, ఓహో.
Hello.
ఇప్పుడు మాట్లాడుతుంది, అప్పటి నుంచి మాట్లాడంటే మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడుతుంది.
बात करो. हाय हाय फ्रेंड्स बोलो, सब्सक्राइब शेयर करो करके बोलो. Please share, like and subscribe.
ಹೇಳು ನೋಡೋಣ, ಏ ಹೇಳ ಹಿಂಗ, ಹೇಳು ಹಿಂಗಂತೆ.
Share, like and subscribe.
Subscribe ఓకేనా? ఎవరికైతే ఈ వీడియో నచ్చినట్టయితే షేర్, లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Comment ಮಾಡು.
కామెంట్ తన గురించి కామెంట్ చేయండి, బట్ చాలా బ్రిలియంట్ తన గురించి ఒక కామెంట్ చేయండి.
Thank you. Bye bye.
Bye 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 Sara.
Bye bye.